సౌత్ ఇండియాలో 25 ఏళ్లుగా స్టార్ హీరోయిన్ గా గుర్తింపును కొనసాగిస్తుంది. మోడలింగ్ నుంచి హీరోయిన్ గా జోడీ సినిమాతో 1999లో ఎంట్రీ ఇచ్చింది. అందులో హీరోయిన్ సిమ్రాన్ కు స్నేహితురాలుగా మెప్పించింది. ఈ సినిమాతో కోలీవుడ్, టాలీవుడ్ లో అందరి దృష్టిని ఆకర్షించింది trisha. నీ మనసు నాకు తెలుసు చిత్రం ద్వారా తెలుగు ప్రేక్షకులకు ఆమె దగ్గరైంది. తెలుగులో స్టార్ హీరోలతో నటించిన trishaకు కొన్నేళ్ల తర్వాత చాలా అవకాశాలు తగ్గాయి. మళ్ళీ ఇప్పుడు రీ ఎంట్రీ ఇచ్చి భారీ అవకాశాలను దక్కించుకుంటుంది ఈ ముద్దుగుమ్మ. డైరెక్టర్ రాజమౌళి సినిమాను trisha కాదన్నట్టు కోలీవుడ్లో వార్తలు వస్తున్నాయి. వరుస హిట్లతో టాప్ డైరెక్టర్గా కొనసాగుతున్న రాజమౌళి 2009లో మగధీర చిత్రం తర్వాత మర్యాద రామన్న చిత్రాన్ని తెరకెక్కించారు. 2010లో విడుదలైన ఈ చిత్రంలో సునీల్ ప్రధాన పాత్రలో కనిపించారు. ఈ చిత్రంలో హీరోయిన్ గా నటించే ఛాన్స్ ను మొదటగా trishaకు రాజమౌళి ఆఫర్ చేశారట. అప్పటికే trisha స్టార్ హీరోయిన్ గా ఇండస్ట్రీలో కొనసాగుతుంది. దీంతో కమెడియన్ గా కొనసాగిన సునీల్ తో నటించడం వల్ల తన మార్కెట్ పడిపోతుందని సున్నితంగా తిరస్కరించిందంట. అయితే ఆ సినిమాలో నటించిన సలోని పాత్రకు మంచి మార్కులు పడ్డాయి. సినిమా కూడా బ్లాక్ బస్టర్ అయింది. దీంతో వచ్చిన అవకాశాన్ని కాదని పెద్ద తప్పు చేశానే అని ఆలోచనలో trisha పడిపోయిందట. అదే విషయం ఇప్పుడు కోలీవుడ్ లో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది.